ఈ వ్యవహారాలు ఇవన్నిటి లెక్కలేసుకున్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ కంటే కూడా ప్రైవేట్ సంస్థలో వచ్చేటప్పటికి ఖర్చు తక్కువ అవుతుంది, లాభాలు ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ మొక్కంటే కార్మిక సంఘాలు తాటదీస్తాయి కాబట్టి ఆ మాట ఎత్తరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందన్నది కన్ఫర్మ్ కదా.
హ్మ్.
ఈ నష్టాల్లో తిలాపాపం తలాపిడికడు.
హ్మ్.
ప్రభుత్వం ఇవాళైనా ఒక గనిని ఇచ్చేయచ్చు, ఇవ్వదది.
హ్మ్. హ్మ్.
ఓ గనిని వాళ్ళ దగ్గర ఎన్ఎండిసి దగ్గర ఉంటాయి గనులు, ఆ సరుకైనా ఇవ్వచ్చు వీళ్ళకి, ఇచ్చి చేసుకోమంటే అయిపోతుంది కదా, ఇవ్వరు.
అవును. హ్మ్. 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 హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి లేదా దాన్నే స్వతహాగా ఎదగనివ్వాలనుకున్నప్పుడు స్వేచ్ఛ దానికి ఎక్కడ ఇస్తున్నావు? అధికారి నువ్వు నియమిస్తున్నావు.
హ్మ్.
నువ్వు నియమించే అధికారి ఎలా వేలం పడతాడు? ఇల్లు అక్కడ
హ్మ్. అదే. అవును.
ఓపెన్ వేలాల్లో ఎట్ట పడతాడు?
హ్మ్.
పాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదివరకు పాడేది కాదు, కొనేవాళ్ళం.
హ్మ్.
jagan వచ్చాక ఏం చేశాడు? బీహార్లో ఉన్నటువంటి గనులు వేలంలో కొన్నాడు, వేలం పాడాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అదాని వాళ్ళకి ఇచ్చారు దాని మెయింటెనెన్స్.
హుహు. హ్మ్.
మనకి బొగ్గు ఈ రేటు కని వచ్చేస్తుంది, తక్కువ రేటుకి వచ్చేస్తుంది.
ఆ! ఓకే. హుహు.
మిగతాది అమ్మి డబ్బులు మనకి రాష్ట్ర ప్రభుత్వానికి జమేస్తారు ఇంతనేసి.
అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటిది ఎందుకు ప్లాన్ చేసుకోలేదు అక్కడ?
అవును. హ్మ్.
ఇది నెంబర్ 2 వచ్చేటప్పటికి.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఇంత చేసిన తర్వాత స్టీల్ ప్లాంట్కి పోని
హ్మ్.